YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో రోజు రోజుకి పెరుగుతున్న సిరిపురం లైన్మెన్ తలుపులయ్య ఆగడాలు. గతంలో పలుమార్లు ఇదే విషయమై Yeleswaram current department AE complaint ఇచ్చినా పట్టించుకుని వైనం. నిత్యం కరెంటు కోతలతో ఇబ్బంది పడుతున్నారు సిరిపురం హరిజనపేట వాసులు. కరెంటు పోయిందని చెప్పి కరెంటు ఆఫీస్కు ఫోన్ చేయగా లైన్మెన్ కి ఫోన్ చేయండి అని చెప్పడంతో లైన్మెన్ కి ఫోన్ చేయగా దుర్భాషలాడుతూ నీ సర్వీస్ నెంబర్ ఎంత, వచ్చి కట్ చేస్తా అని రాక్షస బెదిరింపులకు దిగుతున్నారు. కేవలం హరిజనపేటలోనే కాకుండా బీసీ కాలనీ, ప్రతి కాలనీ కూడా లైన్మెన్ చేష్టలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. దయచేసి ఈ లైన్మ్యాన్ ని మార్చండని గగ్గోలు పెడుతున్నారు సిరిపురం వాసులు.
మా ట్రాన్స్ఫర్ తీసేయాలి, ట్రాన్స్ఫర్ మార్చాలి. మాకు ఎప్పుడు నిలబడతలేదు కరెంటు. 360 రోజులు కూడా కరెంట్ ఉండలేదు మా ఎస్సీ కాలనీలో, బొమ్మల కాలనీ. మాకు నాలుగే నాలుగు ఇల్లు కరెంట్ ఉండలేదు.
బొమ్మలు నాలుగు
మాకు మాత్రం కరెంటు అది మార్చాలి. ట్రాన్స్ఫర్ మార్చి మా కరెంట్ ఇస్తే కానీ బాగోదు. నెలకు 2000, 3000, 1500, 1000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది.
అది లాక్కు పట్టిపోతాడు. దాన్ని ఏమంటారు, కరెంట్ రాకుండా ఉంటది కదా, అది ఎట్టు లాక్కుపోయి ఒకవేళ మేము బిల్లు కట్టేస్తున్నాం అనుకో, ఫీజు కట్టిపోతాడు వచ్చి. ఆ చెల్లలో కట్టేస్తున్నాం అనుకో, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, వస్తాను, కంగారు అని అడుగుతున్నాడు. తీరేదాకా మేము రోడ్డు మీద ఉంటాం, ఎవరు వస్తారో రమ్మాను, మాకు భయం లేదు. మేము చెప్తాం కావాలంటే అన్నట్టే అన్ని మొత్తం చంటి పిల్లలతో చుట్టూ పట్టుకొని ఇయ్యాలతో చుట్టూ పట్టుకొని పోలీస్ స్టేషన్లో ఉంటాం, మాకు భయం లేదు. ఎవడు అమ్మ రొక్కుబడి కానీ డబ్బులు మేము కట్టి రూపాయలు కష్టపడి కడతాం, వేలేసి కొడుకున్నాను. ఎక్కువ కొకలా తక్కువ కొకలా చేయకూడదు, వేలేసి కొడుకున్నాను. ఆడ కరెంట్ ఆ లైన్ మీద ఆడు, ఆడ ఎదమొక్కమన్న ఎదవా. కరెంట్ లేదండి. మేము రోజు అడిగినా అది లైన్ మీద కూడా సంబంధం చెప్తలేదు. ఏంటంటే చిరుపారు మాలవాళ్ళు ఆడవాళ్ళు అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో పడిచేస్తారు అంటున్నారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు, అది చెయ్యండి అంతే. మేము మాత్రం పొద్దున్న పంచాయతీ ఇక్కడికి వచ్చాం, పంచాయతీలో సెక్రటరీ గారికి సంబంధం లేదంట, చిరుపారు వాళ్ళకి సంబంధం లేదంట. మరి పంచాయతీలో ఎందుకు చేస్తున్నారు? Secretary job, president job, president ఎట్టుకెళ్ళి హైదరాబాద్ లో కాపురం చేస్తున్నారు. కుళాయిలు నీళ్ళు ఎత్తలేదు, కుళాయిలో నీళ్ళు ఎత్తలేదు, కరెంట్ ఉండలేదు. ఏం చేసుకో ఏమైపోవాలి మాకు తెలుసు పిల్లలతో మేము.
అమ్మా, కరెంట్ ఎన్ని రోజులు పట్టలేదమ్మా?
4 రోజుల నుంచి ఉండలేదు చిరుపారు ఊళ్ళో కరెంట్. ఒక ఈదుకుంటే ఒక ఇదికి లేదు. ఈది వచ్చిన అడుగుతున్నారు, రుబాబు చేస్తున్నారు ప్రతి ఒక్కరును.
బొమ్మల కాడ కాలనీ లేదు, ట్రాన్స్ఫార్మర్ లేదు బాబు. బొమ్మల కాడ కాలనీ లేదు, ట్రాన్స్ఫార్మర్ లేదు. మాకు ఎప్పుడో మార్చమని చెప్పాము. మాకు దగ్గర ట్రాన్స్ఫర్ కాబట్టి మాకు ట్రాన్స్ఫర్ తీసేయమని చెప్పాము. తీసేయమని చెప్తే మాత్రం టైం పడుతుంది అన్నారు, కానీ మాకు సమాధానం చెప్తలేదు. అంతేనమ్మా. ఇందాక డేటా పరిష్కారం చేయించాలి బాబు మీ నాయకులు అందరూ.
రాజకీయం అన్నట్టు చేస్తున్నారు.
మనిషిగా రాజకీయం, మనిషిగా న్యాయం, మనిషిగా ధర్మం.
ఎలా బతుకుతారు? దోమలు చూస్తున్నామా, మనుషులు చంపేస్తున్నాయా?
మాకేమో డ్రైనేజీలో దోమలు
ఎలా దుంకాబారా?
అయిపోయింది, తీసేస్తారంట ఇప్పుడు.
చేస్తున్నాయి. డ్రైనేజీలు తిరగలేదు, పడతలేదు.
అట తీసేస్తారంట.
అంటే మీ సమస్యలు లైన్ ప్రతి అసలు పట్టించుకుంటలేదా?
పట్టించుకోవట్లేదు. ఏం మాట్లాడుతున్నారో వాడికి తెలుసులేదు. కరెంటు బిల్లు కానీ కట్టడం మాట్లాడుతూ వచ్చి అవి లాక్కుపోతున్నారంటే ఉంటే మాకేమున్నాయి? ఏమైనా పెద్ద పెద్ద బాటిల్ ఏమైనా ఉన్నాయా? లేదా పెద్ద పెద్ద ఏమైనా చేసుకుంటున్నాం మేము? ఐదు ఏసీలు పెట్టుకున్నామా? 3,000 4,000 కరెంట్ బిల్లు ఎత్తున్నాడు. పిల్లలు రొగ్గుబాటు రేటు కరెంట్ బిల్లు కట్టలేము మేము.
చంటి పిల్లలు ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు పిల్లలు? చంటి పిల్లలు ఏడుతా తీస్తారా? అదే రాత్రి చేస్తుంటే మీకు తెలుసు, మీరు ఇప్పుడు చేస్తున్నారు మీరు. తెలుసా? ఎప్పుడన్నా బాగా గుర్తుంచుకోండి, మాకు రాత్రి జరిగిన అన్యాయం ఎంత బాధ జరిగింది, ఎంత బాధపడ్డామో మీకు తెలీదు. తెలిసిన
తెల్లవారులు అలా కూర్చునే ఉన్నాం.
పిల్లలతో ఎంత బాధపడ్డాము మేము.
ఎక్కేసాడు, ఏదో ఎక్కేసాడు. పిల్లలు రేటుగా లంచ కొడుకు తప్ప మీద ఎక్కేసాడు, ఫీజు లాగేసుకుని పట్టుకుని లంచ్ కొడుకు.
కట్ చేశాడు, కరెంట్ కట్ చేశాడు, అక్కడ పోలీసులు కట్ చేశాడు.
ఎవడమ్మ రొగ్గుపోతాని పోతే అందరికీ పోవాలా? ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలా న్యాయం దగ్గర మానవ ఒకలా ఎవరికైనా ఒకలా చేయాలంతే.
ఏడమ్మా పడతాము? ఏ కరెంట్ బిల్లు కట్టుకుంటలేదా? కరెంట్ బిల్లు కట్టుకోలేదా?
ఆ రూల్ గా న్యాయం చేసే వాళ్ళు దగ్గర అంతే.
ఆ లైన్ మీద కూడా ఇప్పించాడంట.
ఏ రోజుకొక సిరిపారు పాటుపడి ఒక మర్యాద దగ్గర అంతే.
ఎవడో ఆడేవాడు ఎక్కి స్తంభాలు ఎక్కి చూపించాడంట. నా కొడుకు ఎవడో.
డబ్బులు పీకేసి పోతున్నారు. ఆ అమ్మ దగ్గర ఉన్నారు, పిల్లలు దగ్గర అంటే చంపలు పీకేసి పట్టిపోతున్నారు. లంచ కొడుకు. ఆ సెక్రటరీ గారు ఏమో నాకు సంబంధం లేదని ఆడంటున్నాడు. మరి ఎవడు పోతే చేతిలో కూర్చున్నాకు వచ్చాడు ఆడు, చేతి పట్టుపోనాకు వచ్చాడు ఆడు. ఆ సెక్రటరీ గారు నాకు సంబంధం లేదంటున్నాడు. ప్రెసిడెంట్ గారు హైదరాబాద్ లో కాపురం చేస్తున్నాడు.
అవును, ఎవరికాడికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం, ఊళ్ళో ఎవరికి సంబంధం లేదు.
మంచిలే రోడ్డు మీద అంతా మంచిలే. జగన్ కాలనీ ఎందుకు ఇచ్చాడు?
ఊళ్ళో ఏ లంచ కొడుకు కూడా సంబంధం సెక్రటరీకి లేదు, ప్రెసిడెంట్కి లేదు, ఎవరిక లేదు, ఎవరికి లేదు.
అడిగాడు ఎవరా జగన్? జగన్ కాలనీ ఇచ్చేసి ఊళ్ళో మధ్య లేకుండా చేసేస్తున్నాడు వాడు.
ఎవడ బతుకాలే బతుకుతున్నారు ఇప్పుడు అంతే.